Hello friends, welcome to my channel Lucky and Mom's kitchen. మరి ఈరోజు అయితే నేను మీకు బాంబినో ఉప్మా చేసి చూపించబోతున్నాను. మరి బాంబినో ఉప్మా సో అందరూ చేసుకునేదే, బట్ ఏంటి అంటే కొంచెం వెరైటీగా. ఇగోండి చూస్తున్నారు కదా, చక్కగా దోరగా వేయించుకున్నాను. ఈ బాంబినోలన్నీ కూడా కొంచెం గీ వేసుకొని దోరగా వేయించాలి. ఇప్పుడు కడాయిలో నూనె పెట్టేసుకొని కొన్ని పల్లీలు, పల్లీలు తినేవాళ్ళు పల్లీలు వేసుకోవచ్చు, లేదంటే కొన్ని శనగపప్పు మినపప్పు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో టిఫిన్స్లలో బాంబినో ఉప్మా చాలామంది కూడా ఇష్టపడతారు కదా. సో దీనికి మంచి కాంబినేషన్ వచ్చేసి మ్యాంగో పికిల్. మ్యాంగో పికిల్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇవి ఇలా వేగుతున్నాయి కదా, తర్వాత మనము జీలకర్ర ఆవాలు కూడా వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, మరి కొంచెం జీలకర్ర ఆవాలు వేసాను. తర్వాత ఇందులో చూసండి అల్లము, టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి. సో ఫస్ట్ మెయిన్ మనకి ఇందులో అల్లం వచ్చేసి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. అలాగే టొమాటోస్ కూడా. ఎప్పుడైతే పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ రెండు వేసేసుకుంటున్నాను. దీంతో పాటు కూడా అల్లం వేసేసుకున్నాను. సో టిఫిన్స్లో చాలా లైట్ టిఫిన్ ఫ్రెండ్స్ ఇది. చక్కగా ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో మరి అన్నం కూర ఏం వండుకుంటాంలే టిఫిన్ చేసుకుందాం అన్నప్పుడు ఇది చాలా ఈజీ అన్నమాట. ఈజీగా అయిపోతుంది మనకి. చూసారు కదా, ఆనియన్స్ వీటిని కొంచెము రెడ్గా అంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని వేయించాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే టొమాటోస్ వేసేద్దాము. టొమాటో వేసి బాగా మగ్గనివ్వాలి. సో ఇక్కడ ఏంటంటే ఒకసారి చూడండి, బాంబినో ఒక గ్లాసుకి, ఇది ఒక గ్లాస్ అనమాట. ఒక గ్లాసుకి మీరు టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయచ్చు మెత్తగా తినే వాళ్ళైతే. లేదు కొంచెం పలుకు పలుకు కావాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్, అంటే ఒకటికి వన్ అండ్ హాఫ్ వేసుకోవచ్చు. సో ఇది మీ ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే one and half glass water వేస్తున్నాను. ఇది వన్ గ్లాస్ వాటర్ నేను తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనము మన టమాటాని మగ్గనిద్దాం. సో దీంతో పాటు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు ఎందుకు అంటే కొంచెం కలర్ఫుల్గా ఉండటానికి అనమాట. సాల్ట్ తగినంత.
ఆ తర్వాత పసుపు పసుపు. సో బాంబినో చాలా వరకు కూడా ఇష్టపడరు పిల్లలు, బట్ ఇలా అయితే చేసి చూడండి. మీరు ఇందులో కావాలంటే vegetables like carrot, beans and బఠానీ కూడా వేసుకోవచ్చు. అప్పుడు వెజిటేబుల్ బాంబినో అయిపోతుంది. సో కొంచెం ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసేసుకుందాం. నేను చెప్పాను కదా, ఒకటికి ఒకటిన్నర, లేదు అంటే మీరు రెండు కూడా వేసుకోవచ్చు. కొంచెం మెత్తగా తినేవాళ్ళు రెండు వేసుకుంటారు. సో ఇది బాగా మరలాలి ఫ్రెండ్స్, వాటర్ అనేది మరలిన తర్వాత మనము ఆ బాంబినో వేసేసుకుంటే ఆవిరికి ఉడికిపోతుంది. సో ఫ్రెండ్స్, మన వాటర్ అయితే మరిగిపోయింది, చూస్తున్నారు కదా.
కాలేదా నీకు?
ఇందులో మనము బాంబినో వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని కలుపుకొని సిమ్లోనే మరగనివ్వాలి ఫ్రెండ్స్, సిమ్లోనే మరగనిద్దాము. అంటే ఇది ఇట్లా మనం దమ్ముకి ఉడుకుతుంది కదా, అట్లా అన్నమాట. ఇలా సిమ్లోనే దీన్ని ఉడికిచ్చేసుకోవాలి. సో యమ్మీ యమ్మీ బ్రేక్ఫాస్ట్ మనకి రెడీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా బాంబినో ఉప్మా ఎంత చక్కగా అయిపోయిందో. ఇదిగోండి, మీకు ఇది ఉడికింది అంటే మీకు ఇట్లా అడుగు కొంచెం అంటుతూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇది మీకు ఉప్మా రెడీ అయిపోయినట్టే. సో చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సో దీన్ని కనుక ఇలాంటి వర్షాకాలంలో ఇలా వేడివేడిగా తీసుకొని ప్లేట్లో వేసేసుకొని దీన్ని కానీ మ్యాంగో పికిల్తో సర్వ్ చేసుకుంటే ఫ్రెండ్స్, అసలు దీని ముందు ఒక పూరి కూడా పనికిరాదు, అంత టేస్ట్ ఉంటుంది అనమాట వేడి వేడిగా. బట్ ఏంటంటే వేడి వేడిగా తినాలి, అప్పుడే తినేసేటట్టు అయితేనే మనకు ఇది బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు దీంట్లో మనము కొంచెము మ్యాంగో పికిల్ వేసేసుకుందాము. చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్, నేను మీకు ఒకటి చెప్పనా, సో కంగారుకి ఆ నేమ్ ఎలా వచ్చిందో నేను మీకు రేపటి వీడియోలో చూ చెప్తాను. కంగారు ఉంది కదా, అనిమల్ కంగారు, ఆ కంగారుకి ఆ నేమ్ ఎలా వచ్చిందో నేను రేపు వీడియోలో చెప్తాను. సో అప్పటి వరకు అయితే మీకు ఈ బాంబినో ఉప్మా నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి.